అధిక బిల్లులు వసూలు చేస్తారని చెప్పేసి మన హెచ్ఎండిడబ్ల్యూఎస్ సైనిక్పురి అశోక్ సార్ని జిఎం, మా G M water department G M Ashok సార్ని కలవడం జరిగింది. ఆయనకు జుగ్గి జోపిడి నుంచి మన బాబు సింగ్ అన్న ఆధ్వర్యంలో కంప్లైంట్ చేయడం జరిగింది. ఏదైతే అధిక బిల్లులు వస్తున్నాయో అవి తగ్గించాలని చెప్పేసి మా జవహర్ ఫ్రీ వాటర్ కనెక్షన్ అని చెప్పేసి, అదే కాకుండా మాకు రెండు వేల ఇరవై ఒకటి నుంచి కనెక్షన్ ఇచ్చినట్టు మున్సిపాలిటీ ఇచ్చిరట. ఇది చాలా తప్పు. మాకు కనెక్షన్ ఇచ్చి సంవత్సరం పదహారు నెలలు అవుతుంది. ఆ లెక్కన చూసుకుంటే మనిషికి ఎంత అవుతుంది? ఒక రెండు వేలన్నర మూడు వేలు అవుతుంది. కానీ రెండు వేల ఇరవై ఒకటి నుంచి వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసినట్టు రెండు వేల ఇరవై ఒకటి నుంచి మేము బిల్లులు కట్టాలని చెప్పేసి తప్పుడు ప్రప- తప్పుడు ప్రచారం ఇచ్చారు మున్సిపాలిటీలు. దానివల్ల కూడా మాకు అధిక బిల్లులు వస్తున్నాయని చెప్పేసి అశోక్ సార్ తెలియజేసింది. కాబట్టి మున్సిపాలిటీ దీన్ని బాధ్యత వహించి ఎప్పుడైతే వాటర్ కనెక్షన్ వచ్చినాయో అప్పటి నుంచి బిల్లులు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అదే కాకుండా తొందరలోనే మాకు ఫ్రీ వాటర్ ఇవ్వాలని చెప్పేసి, లేని పక్షాన ఎలక్షన్ తర్వాత పెద్ద ఎత్తున బీజేపీ పార్టీ నుంచి దీనిపై ఉద్దేశిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. జై బీజేపీ! ఈటల నాయకత్వం.